హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీకు కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నట్లయితే కనుక అనేక బెనిఫిట్లు అయితే పొందవచ్చు. కొత్తగా స్కీమ్ అయితే లాంచ్ చేశారు. జస్ట్ కేవలం 520 రూపాయలు కడితే చాలు. ఒక సంవత్సరానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి 520 రూపాయలు కడితే చాలు, అనేక బెనిఫిట్స్ అయితే కనుక పోస్ట్ ఆఫీస్ అందజేస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోయినప్పటికీ కూడా మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే కేవలం 100 రూపాయలకే అకౌంట్ అయితే ఓపెన్ చేస్తారు. పోస్ట్ ఆఫీస్లో 520 రూపాయలు కడితే చాలు, 10 లక్షల వరకు బెనిఫిట్ అయితే అందుతుంది. అలాగే పిల్లల చదువు, వైద్యానికి కూడా 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు. వివరాలు చూస్తే పోస్ట్ ఆఫీస్ తమ కస్టమర్ల కోసం పలు రకాల పొదుపు, ఇన్సూరెన్స్ పథకాలు అందజేస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతో ఒక బెస్ట్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చింది. ఏడాదికి 520 రూపాయలు కడితే ఏకంగా 10 లక్షల కవరేజ్ అందజేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా పిల్లల చదువు, వైద్య ఖర్చుల కోసం 1,00,000 రూపాయల వరకు చెల్లిస్తారు. అలాగే కొంచెం డబ్బులు ఎక్కువ కట్టుకోగలం అనుకున్నట్లయితే కనుక సంవత్సరానికి 755 రూపాయలు కడితే 15 లక్షల వరకు కూడా బెనిఫిట్స్ అయితే ఉంది. మరొకసారి వివరాలు తెలుసుకుందాం ఏంటనేది అయితే కనుక. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వాళ్ళకి లైక్ చేయండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఎంత అవసరమో, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే హెల్త్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సైతం అంతే అవసరం. అనుకోని జరిగి ఇంటి పెద్ద కనుక దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ కుటుంబం రోడ్డున పడాల్సి వస్తుంది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రమాద బీమా అండగా నిలుస్తుంది. అయితే చాలామంది ఇన్సూరెన్స్ తీసుకునేందుకు ఇష్టపడరు. ఎందుకంటే ప్రీమియంలు ఎక్కువగా ఉంటుందండి, అంటే వేలకు వేలు కట్టాల్సి వస్తుందేమో అని వెనకడుగేస్తుంటారు. అలాంటి వారందరికీ పోస్టల్ శాఖ ఇప్పుడు అదిరే ఆఫర్ అందజేస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతోనే బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ల కంపెనీ భాగస్వామ్యంతో ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తుంది. ఏడాదికి 520 రూపాయలతో 10 లక్షల వరకు బీమా. పోస్టాఫీస్ అందజేస్తున్న యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో ఇది అద్భుతమైన స్కీమ్ అని చెప్పవచ్చు. కేవలం రోజుకు రూపాయిన్నర మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఏడాదికి 520 రూపాయలు అవుతుంది. ఏకంగా దానివల్ల 10 లక్షల వరకు కవరేజ్ తీసుకోవచ్చు. ఇది పోస్టల్ శాఖ టాటా ఏఐజీతో కలిసి ఈ బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఏడాదికి 520 రూపాయలు సరిపోతుంది. పాలసీదారుడు కనుక దురదృష్టవశాత్తు ప్రమాదంలో మృతి చెందినట్లయితే నామినీ ఎవరైతే ఉంటారో వారికి 10 లక్షలు ఇస్తారు. లేదా శాశ్వత అంగవైకల్యం లేదా పాక్షిక వైకల్యం ఏర్పడిన సందర్భంలో కూడా వాళ్ళకి 10 లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఒకవేళ ప్రమాదం జరిగి ఆసుపత్రిలో ఏమైనా చేరినట్లయితే వైద్య ఖర్చులకు 1,00,000 రూపాయలు ఇస్తారు. ఒకవేళ పాలసీదారు మరణిస్తే వారికి గనక 21 సంవత్సరాల్లో ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే వారి చదువు కోసం 1,00,000 రూపాయలు ఇస్తారు. దీంతోపాటు 1-2 రోజులు చికిత్స కోసం ఆసుపత్రిలో చేరితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఖర్చులు కూడా చెల్లిస్తారు. గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు ఖర్చులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ 520 కాకుండా మేము కొంచెం ఎక్కువ కట్టుకోగలము అనుకున్నట్లయితే 755 రూపాయలు, అంటే మరొక 200 రూపాయలు చిల్లర కట్టినట్లయితే కనుక 15 లక్షల రూపాయలు బెనిఫిట్ అయితే ఉంటుంది. నీపా బుపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ భాగస్వామ్యంతో మరో ప్రమాద బీమా అందిస్తోంది పోస్టల్ శాఖ.
ఏడాదికి 755 రూపాయలు చెల్లిస్తే పాలసీదారు ప్రమాదంలో కనుక మృతి చెందితే నామినీకి 15 లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యంతో పాటు పాక్షిక వైకల్యానికి సైతం 15 లక్షలు ఇస్తారు. వైద్య ఖర్చులకు 1,00,000 రూపాయలు, ఆసుపత్రిలో సాధారణ వైద్యం కోసం 1000 రూపాయలు ఇస్తారు రోజుకు. అలాగే ఐసీయూలో కనుక చేరితే రోజుకు 2000 చెల్లిస్తారు. ఒకవేళ కాలు లేదా చేయి ఏదైనా ఇబ్బందుల వల్ల ఇరిగినట్లయితే 25,000 రూపాయల వరకు చెల్లించడం జరుగుతుంది. పిల్లల ఉన్నత చదువు, పెళ్లి కోసం కూడా 1,00,000 రూపాయల వరకు అందిస్తారు. ఈ బీమా పాలసీలు తీసుకునేందుకు అర్హులు 18 నుంచి 65 ఏళ్ల వయసులో అర్హులు. ఈ పాలసీలు తీసుకునేందుకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అయితే ఈ ఖాతా ఓపెన్ చేయడం కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కేవలం ఆధార్ కార్డు ద్వారా మీరైతే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. 100 రూపాయలతోటే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. పోస్ట్ పేమెంట్ బ్యాంకుకు వెళ్ళి, బ్రాంచ్కి వెళ్ళి ప్రమాద బీమా పాలసీని కొనుగోలు చేయొచ్చు. లేదా మీకు మీ ఇంటి దగ్గరకు వచ్చే పోస్ట్ మ్యాన్ ఎవరైనా ఉన్నట్లయితే వారి ద్వారా పోస్ట్ మ్యాన్ కూడా వారి వద్ద ఉన్న మొబైల్ యాప్ ద్వారా కూడా మీకు ఇంటి దగ్గరే అకౌంట్ అయితే ఓపెన్ చేసే అవకాశం ఉంది. ఆటో డెబిట్ సౌకర్యంతో ప్రతి సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యే ఆప్షన్ కూడా మీరు ఎంచుకునే అవకాశం ఉంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అతి తక్కువ ప్రీమియంతో ఏడాదికి 520 రూపాయలతో అనేక బెనిఫిట్స్తో ఇన్సూరెన్స్ అయితే వస్తుంది.